మా పొంగళ్లు ఆరగించు, మా పంటలు పండేందుకు వర్షించు అంటూ గుంటూరు జిల్లా కాకుమాను మండలం రైతులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. వరుణ దేవుడు కరుణ కరువై సాగునీటి కాలువల్లోకి నీరు రాక వందల ఎకరాల్లోని వరి పొలాలు పూర్తిగా ఎండిపోతున్న పరిస్థితుల్లో వానల కోసం గ్రామదేవతలపై భారం వేశారు. కాకుమాను మండలం వల్లూరులో మూడు వేల ఎకరాల్లో వెద పద్ధతిలో వరి సాగు చేశారు. ఇందులో రెండు వేల ఎకరాల్లోని వరి పూర్తిగా ఎండిపోయింది. పశువుల మేతకు కూడా పనికొచ్చేలా లేదని రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. కొందరు ఎండిపోయిన వరి పొలాలను దున్నేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తమను వరుణుడే గట్టెక్కించాలంటూ పూజలు చేస్తున్నారు. వల్లూరులో పోలేరమ్మకు జలాభిషేకాలు నిర్వహించారు. అనంతరం పొంగళ్లు చేసి గ్రామ దేవతలకు, వరుణదేవుడికి అర్పించారు. డప్పు వాయిద్యాలతో అన్ని ఆలయాలకు వెళ్లి టెంకాయలు కొట్టి పంటలు పండేలా, సమృద్ధిగా సాగుకు నీరు అందేలా చూడాలంటూ భగవంతుణ్ణి వేడుకుంటున్నారు.
మా గ్రామంలో పంటలు బాగా చేతికి వచ్చినాయి. చేతికి వచ్చిన తర్వాత వర్షాలు లేవు. దేవుణ్ణన్నా నమ్ముకుంటే వర్షాలు పడతాయని చెప్పేసి పోలేరమ్మ తల్లికి జలాభిషేకం చేసాం. సద్దులు పెట్టి పొంగళ్ళు చేసి ఎట్టోకొట్ట ఆ దేవి అనుగ్రహం వల్ల పంటలు పండించుకుందామని ఎంతో ఆశతో ఈ పని చేస్తున్నామండి.
కనీసం ఒక్క తడికన్నా నీళ్లు వదలండి, లేకపోతే రైతులు చాలా ఆక్రోశంగా ఉన్నారు.
నీళ్లు రావట్లేదండి. మరి ఇక దేవుడన్న కరుణిస్తాడని పోలేరమ్మ తల్లికి ఎప్పుడు పొంగలు చేయలేదు, ఇప్పుడే పొంగలు చేస్తున్నాం. పంటలు చేయలేవు, ఎండిపోతున్నాయి, నెర్లు బయలుపోయినాయి.
ఎకరానికి వచ్చి ఇరవై వేలు పెట్టాం, ఇరవై వేలు కౌలైంది. సుక్క నీళ్ళు అలా లింగనపాలెం అటే వేసుకున్నారు చెరుకురు దాకా, ఇటు మాత్రం సుక్క నీళ్ళు రాలా, ఎండిపోతున్నాయి భూములన్నీ.
రైతుల్ని ఆదుకోవాలని మేము ఈ గ్రామం తరపున, ఈ మండలం తరపున సవినయంగా కోరుకుంటున్నాము.